Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ తెలంగాణ ఉలువల చారు చేస్తున్నా. ప్లీజ్ అండి, మీకు కూడా నచ్చుతుంది కావచ్చు. స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఎంతో టేస్టీ టేస్టీ ఉలువల చారు. నేనైతే ఒక కప్పు ఉలువలు తీసుకున్నా. ఓవర్ నైట్ మంచిగా క్లీన్గా కడిగి ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నా. ఇవి నానబెట్టిన నైట్ చూపిస్తున్నా మీకు. మంచిగా క్లీన్గా కడిగి తర్వాత లో ఫ్లేమ్లో ఒక 2 అవర్స్ ఉడకబెట్టేసుకుంటున్నా. కుక్కర్లోనైతే అవసరం లేదు, బగోన్లోనే ఉడికిపోతుంది. ఇంకా చూడండి బాగా ఉడుకుతుంది. ఉడికినాక నేను ఏం చేసినా బాగా ఇనికి దగ్గరకు అయ్యేదాకా ఉడకబెట్టుకున్నా. ఇంకో ఇట్లా అయ్యింది. ఇట్లా అయినాక మనం ఏం చేయాలి, ఒక జల్లి గిన్నెల kattu Charu ఉలువలు సపరేట్ చేసేసుకోవాలి. ఇదిగో ఇది kattu Charu అంటారు, అంటే ఉలువల చారు. ఇది ఉలువలు. ఇంకా ఇవైతే నేనైతే అంత వచ్చింది చూడండి, చిక్కగా వచ్చింది. ఇంకా దీంట్లో మనం ఏం చేయాలంటే సరిపోదు కదా మనకు. ఇంకా దాంట్లో ఏం చేయాలంటే 2 స్పూన్స్ పెద్ద గరిటెలు మిక్సీ పట్టేసుకోవాలి ఉలువలు, దాంట్లో వేసేసుకోవాలి. సూపర్ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఇట్లా తెలంగాణ స్టైల్లో చేస్తున్నా, నాకు నచ్చినట్టు నచ్చితే మీరు చేసుకోండి. ఇంకా నేనైతే ఒక గిన్నె పెట్టుకున్న, దాంట్లో ఆయిల్ వేసుకున్న ఒక 3 స్పూన్స్ జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి కూడా వేసుకున్న, ఉల్లిగడ్డ వేసుకున్న, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకున్నా. మంచిగా అవి కలిపినాక ఇంకా ఒక 10 పచ్చిమిర్చి పొడవుగా చీల్చి వేసేసుకున్నా. వేసేసుకుని దాంట్లోనే ఒక 2 టమాటాలు కూడా వేసేసుకున్నా. ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకున్నా. ఎందుకనంటే కారం పచ్చిమిర్చి వేసిన కారం కూడా వేసుకుంటున్నా, ఎందుకనంటే స్పైసీ మంచిగా ఉంటుంది. తెలంగాణ స్టైల్ కదా, స్పైసీ ఉంటుంది, కమ్మగా ఉంటుంది చారు. ఈ మనం కొద్దిగా కారం తక్కువ వేస్తే ఏంటంటే ఈ టమాటో చింతపులుసుకి తీయగా అవుతుంది ఇట్లా. ఇంకా ఉప్పు కూడా వేసేసుకున్న తగినంత. ఈ ఏదైతే పట్టిన పేస్ట్ ఉందో అది కూడా దాంట్లోనే వేసి కలుపుకుంటున్నా. చాలా అంటే చాలా అద్భుతం. గిన్నెడు అన్నం తింటాం, సూపర్ ఉంటుంది. అప్పటి స్టైల్ ఇదంతా, ఇవి కొత్త కాదు, పాత వంటలే. ఇంకా నేను ఈ kattu Charu ఏం చేసిన, ఆ పేస్ట్ అంతా వేసినాక కలిపేసేసుకుని kattu Charu కూడా పోసేసుకున్నా. ఒక్క గుప్పెడంతా అంటే ఒక నిమ్మకాయ సైజు చింతపండు కూడా పిసికి పోసేసుకుంటున్నా. నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నా, ఎందుకంటే తెల్లారి బాగుంటుంది, చేసిన రోజు బాగుంటుంది, అంటే బాగుంటుంది కానీ పులిసి ఇంకా తెల్లారి బాగుంటుంది. ఇంకెక్కువ క్వాంటిటీలో చేస్తున్నా. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసేసుకున్నా. చాలా అంటే అద్భుతం, తెల్లారి తినాలి, సూపర్ ఉంటుంది. ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాం, చాలా మరిగేదాకా పెట్టిన, చాలా మరిగింది. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ ఉలవల చారు రెడీ అయిందండి. ప్లీజ్ అండి, మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సూపర్ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా మనకు నోరు రుచి లేకపోతే ఇట్లా చేసుకోవాలి. ఇంకా ఉలువలు ఉన్నాయి చూడండి, అవి మనము ఇంకా కొద్దిగా పోపు వేసుకొని తినొచ్చు, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. బాయ్ అండి అందరికీ.